యహోశువ పదిహేనవ అధ్యాయము యోదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చీట్ల వలన వచ్చిన వంతు ఎదోము సరిహద్దు వరకును అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకును ఉండెను దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఖాతము మొదలుకొని వ్యాపించెను అది అక్రభీము నెక్కుచోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేశు బర్నేయకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కాయు వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించను ఆ తట్టు సరిహద్దు సముద్రం వరకు వ్యాపించను అది మీకు దక్షిణపు సరిహద్దు దాని తూర్పు సరిహద్దు యోర్ధాను తుద వరకు నున్న ఉప్పు సముద్రము ఉత్తర దిక్కు సరిహద్దు యోర్ధాను తుదనున్న సముద్రాఖాతం మొదలుకొని వ్యాపించను ఆ సరిహద్దు బేత్ హోగ్లా వరకు సాగి బేత రాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించను అక్కడ నుండి ఆ సరిహద్దు రూబేనీయుడైన బోహను రాతి వరకు వ్యాపించను ఆ సరిహద్దు ఆకోరు లోయ నుండి దెబీరు వరకును ఏటికి దక్షిణ తీరమునున్న నెక్కు నెక్కుచోటికి ఎదురుగానున్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపునకును వ్యాపించెను ఆ సరిహద్దు ఏన్ షేమేషు నేళ్ల వరకు వ్యాపించెను దాని కొన ఏన్ రోగేలు నద్దనుండెను ఆ సరిహద్దు పడమట బెన్ హిన్నోము లోయ మార్గముగా దక్షిణ దిక్కున యొబూసీల దేశం వరకును అనగా ఎరుషులేము వరకు ఎక్కెను ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయకు ఎదురుగానున్న కొండ నడికొప్పు వరకు వ్యాపించను అది ఉత్తర దిక్కున రఫాయిల లోయ తుదనున్నది ఆ సరిహద్దు ఆ కొండ నడికొప్పు నుండి నిఫ్తోయా నీళ్ల ఊట యుద్ధ నుండి ఎఫ్రోను కొండ పురముల వరకు వ్యాపించెను ఆ సరిహద్దు కిర్యత్యారీమను బాలా వరకు సాగెను ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి సేయీరు కొండకు వంపుగా సాగి కెసాలోనను యారీము కొండ యొక్క ఉత్తరపు వైపునకు దాటి బేచ్మెషు వరకు దిగి తెమ్నా వైపునకు వ్యాపించెను ఉత్తర దిక్కున సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ నుండిన సరిహద్దు షిక్రోను వరకును పోయి బాలాకొండను దాటి యబ్నే ఏలు వరకును ఆ సరిహద్దు సముద్రం వరకును వ్యాపించెను పడమటి సరిహద్దు గొప్ప సముద్రపు సరిహద్దు వరకు వ్యాపించను యూదా సంతతి వారి వంశముల చొప్పున వారి సరిహద్దు ఇదే యహోవా యహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యోదా వంశస్థుల మధ్యను ఎఫ్ఎన్ఏ కుమారుడైన కాలేబునుకు ఒక వంతును అనగా అనాకీల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణములు ఇచ్చెను అది హెబ్రోను అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన శశయి అహిమాను తల్మయి అను అనాకీల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరుచుకునెను అక్కడ నుండి అతడు దెబీరు నివాసులు మెదిగిపోయాను అంతకుముందు దెబీరు పేరు కిర్యాత్ సేఫెరు కాలేబు సెఫేరును పట్టుకుని దానిని కొల్లపెట్టిన వానికి నా అయినా అక్సాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా కాలేబు సహోదరుడును కనజు కుమారుడునైనా ఒత్నియేలు దాన్ని పట్టుకునేను గనుక అతడు తన కుమార్తెయేన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేశాను మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతన్ని ప్రేరేపించను ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలని ఆమెను అడిగను అందుకే నాకు దీవెన దయచేయము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను యూధా వంశస్థుల గోత్రమునకు వారి వంశములు చెప్పిన కలిగిన శ్వాసమిది దక్షిణ దిక్కున యదోము సరిహద్దు వరకు యూధా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవేవనగా కబ్సయేలు ఏదేరు యాగూరు కీనాది మోనా అదాదా కెదెషు హాసోరు ఇత్నాను జీఫు తెలేము ಬಿಯಾಲೋತು ಕ್ರೊತ್ತ ಹಾಸೋರು ಕೆರಿಯೋತು ಹೆಸ್ರೋನು ಅನಬಡಿನ ಹಾಸೋರು ಅಮಾ ಶೇಮ ಮಲದ ಹಸರ್ಗದ ಹೆಶ್ಮು ಬೇತ್ಪಲೇತು ಹಸರ್ಷು ವಲೂ ಬೇರ್ಷೇಬ ವಿಜ್ಯೋತಾಬಾಲ ಇಯೋ ಯಜಮು ಎಲ್ತೋಲದು ಕೆಸಿಲು ಹೋರ್ಮ ಸಿಕ್ಲಗು ಮಧ್ಮನ್ನ పన్సాన్న లెబాయోతు షిల్హిము అయీను రిమ్మోను అనునవి వాటి పల్లెలు పోగా ఈ పట్టణములన్నీయు ఇరువది తొమ్మిది మైదానములో ఏవనగా ఎస్తాయేలు జొరియా అష్నా జానోహ ఎన్గము తపూయ ఏనాము ఎర్మూతు అదుల్లాము సోకో అజేకా షరాయిము అదితాయిము గెదేరా గెదెరోతాయిము అనునవి వాటి పల్లెలు పోగా పదునాలుగు పట్టణములు సెనాను హదాషా మిగ్దోల్గాదు దిలాను మిస్పే యొక్తాయేలు లాకీషు బొస్కతు ఎగ్లోను ఖబ్బోను లహ్మసు కిత్లీషు గెదెరోతు బతను నయామా మక్కేదా అనునువి వాటి పల్లెలు పోగా పది ఆరు పట్టణములు లిబ్నా ఎతెరు ఆషాను ఇఫ్తా ఆస్నా నెసీబు కెయిలా అగ్జీబు మారేషా అననివి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు ఎక్రోను దాని గ్రామములను పల్లెలను ఎక్రోను మొదలుకొని సముద్రం వరకు అష్టోదు ప్రాంతమంతయు దాని పట్టణములను గ్రామములను ఐగుప్తు ఏటి వరకు పెద్ద సముద్రం వరకును అష్టోదును గాజాను వాటి ప్రాంతం వరకును వాటి గ్రామములను పల్లెలను ప్రదేశమందు షామీరు యత్తిరు సోకో దన్నా కిర్యత్సన్న అను దెబీరు అనాబు ఎస్టెమో ఆనీమో గోషెను హోలోను గిలో అనునవి వాటి గ్రామములు పోగా పదకొండు పట్టణములు ఆరాబు ధూమా యషాను యానీము బేత్తపుయా అఫేకా హుంతా కిరియతర్బా అను హెబ్రోను సియోరు అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు మాయోను కర్మేలు జీఫు యుట్ట ఎజ్రయేలు యగ్తే యాము జానోహ కయీను గిబియా తిమ్నా అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు హల్హూలు బేత్సూరు గెదేరు మారాతు బేతనోతు ఎల్తేకోనును అనవి వాటి పల్లెలుపోగా ఆరు పట్టణములు కిర్యత్ యారీమనగా కిరియత్ భయాలు రబ్బా అనునవి వాటి పోగా రెండు పట్టణములు అరణ్యమున బేతరాబా మిద్దును సెకాక నిప్షాను ఇల్మే లహు ఎన్గేతి అనునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు ఎరూషలేములో నివసించిన యబూసీయులను యూదా వంశస్థులను తోలివేయలేకపోయారు కనుక యబూసీయులు నేటి వరకు ఎరూషలేములో యూదా వంశస్థుల యద్ద నివసించుచున్నారు ఇంతటితో యుహోషువ పదిహేనవ అధ్యాయము సమాప్తము